శ్రీ మహాగణాధిపతయ నమః. శ్రీమాత్రే నమః. మన ఛానల్లోకి స్వాగతం. మేషరాశి వారికి రేపు జూన్ ఏడవ తేదీ శనివారం రోజున మేషరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి అనే పూర్తి వివరాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని మీరు చివరిదాకా చూడండి, అన్ని విషయాలైతే పూర్తి వివరంగా తెలుస్తాయి. రేపటి రోజున మేషరాశి ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి అని చూసినట్లయితే గనుక వ్యాపారంలో మీకు ఆకర్షణీయమైనటువంటి లాభాలు పొందే అవకాశం కనిపిస్తోంది. ముఖ్యంగా తెలివైన నిర్ణయాలతో మీరు సమయాన్ని అనుకూలంగా మార్చుకుంటారు. ఇక చిన్నపాటి ప్రయత్నంతోనే మీరు చేసే పనులలో పెద్ద విజయం అందుకుంటారు. ఆర్థిక వ్యవహారాలలో మీకు మిశ్రమంగా ఫలితాలు ఉన్నాయి. ఇతరుల విషయాలలో జోక్యం చేసుకోవద్దు. మీకు ఒక పని పూర్తి అవుతుంది. కొత్త నైపుణ్యాలను మీరు పెంచుకుంటారు. అన్ని విధాలుగా కూడా మేషరాశి వారికి అభివృద్ధి అనేది పొందుతారు. ఆశయాలకు మీరు చేరువవుతారు. ఉద్యోగులకు శుభప్రదమైనటువంటి కాలంగా ఉండబోతోంది. పెద్దల ప్రశంసలను మీరు తప్పకుండా అందుకుంటారు. ఆధ్యాత్మికపరమైనటువంటి సాధనకు సమయం అనుకూలంగా మారుతుంది. మిత్రుల అండదండలు మీకు లభించనున్నాయి. కుటుంబ సభ్యుల ప్రోత్సాహం మీకు తప్పక లభిస్తుంది. సమయస్ఫూర్తితో మీకు ఉండే వ్యాపార నష్టాల నుంచి బయటపడగలుగుతారు. మేషరాశి వారికి రేపటి రోజున ఆనందకరమైనటువంటి శుభయోగాలు కలిగే అవకాశం కనిపిస్తోంది. ఎంతో మంచి శుభమైనటువంటి రోజుగా రేపటి రోజు మారనుంది. ఇక మీకు జీవిత భాగస్వామికి మీకు మధ్య విభేదాలు ఏమైనా ఉంటే అవి తొలగిపోతాయి. ముఖ్యంగా మీరు రేపటి నుండి కూడా గొడవలకు తావివ్వకండి. ఏ విషయంలో అయినా కూడా మీరు నిదానంగా మాట్లాడుకోవాలి. దాంపత్య జీవితం అద్భుతంగానే సాగుతుంది. ప్రేమ వ్యవహారాలలో అపార్థానికి గురి అవుతారు. ప్రేమికుల మధ్య చిన్న చిన్న గొడవలు జరిగే పరిస్థితులు ఏర్పడనున్నాయి. వ్యాపారులకు వ్యాపారపరంగా చక్కటి లాభాలు పొందే అవకాశం కనిపిస్తోంది. మీ వ్యాపారం వృద్ధి చేసుకుంటారు. శుభవార్త వినే అవకాశం కనిపిస్తోంది. ఈ సమయం అనుకూలంగా మారుతుంది. ఉద్యోగపరంగా బ్యాంకింగ్ సెక్టార్ కోసం ఉద్యోగం రాస్తూ ఉన్న విద్యార్థులకు కానీ లేదా ప్రభుత్వ ఉద్యోగ నిమిత్తమైన పరీక్షలు మీరు రాస్తూ ఉన్నా కానీ మంచి విజయాన్ని మీరు పొందే అవకాశం ఉంది. ఇక ఈ మేషరాశి వారికి వృత్తి ఉద్యోగాలలో మంచి అభివృద్ధి పొందుతారు. ఇంట్లో ఏదైనా శుభకార్యాలు జరగడం కనిపిస్తోంది. వివాహాది పనులలో శుభవార్త మీరు వింటారు. ఆర్థిక ఆనంద శుభ ప్రయోజనాలు ఉన్నాయి. ఇక వస్తు వాహనాల సౌలభ్యం కనిపిస్తోంది. రేపటి రోజున మేషరాశి వారికి ఆర్థిక పరంగా ధనప్రాప్తి చేకూరుతుంది. ధనపరంగా మీరు దృఢంగా మారుతారు. ఎవరికైనా మీరు అప్పు ఇచ్చి ఉంటే గనుక వారి నుండి మీరు ఈ సమయంలో డబ్బును తిరిగి పొందుతారు. చూసారు కదా, మేషరాశి వారికి రేపటి రోజున ఈ విధమైన ఫలితాలు ఉండబోతూ ఉన్నాయి. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలను మీరు తెలుసుకోవడం కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.